బీఆర్ఎస్కు సంబంధించి ఒక అంశము తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా ఉంది. అదేమిటంటే ఈ నెల 27వ తేదీన ఉమ్మడి వరంగల్ జిల్లా లేదంటే ఇప్పుడు హనుమకొండ జిల్లాలోని ఎల్కతుర్తి అనే గ్రామంలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి బీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ నెలతో ఉద్యమ పార్టీ ఏర్పాటై 25 సంవత్సరాలు పూర్తవుతోంది. అందుకని silver jubilee సెలబ్రేషన్ జరుపుకోవాలని అనుకున్నారు వాళ్ళు. ఎలాగో జరుపుకుంటున్నాం కాబట్టి కార్యక్రమాలు అవన్నీ నడుపుకుని ఒక సభ కూడా నిర్వహిస్తే బాగుంటుందని అనుకున్నారు. అయితే ప్రతిపక్షంలోకి వచ్చి ఏడాదిన్నర అయిన సందర్భంగా జనాల్లోకి పార్టీ వెళ్ళిన పెద్ద దాఖలాలు అయితే ఏమీ కనబడలేదు. ఏదో అప్పుడప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో కేటీఆర్ లేదంటే హరీష్ రావు కవితలు హడావుడి చేయడము, అంతకన్నా మించి వీళ్ళ ముగ్గురు సోషల్ మీడియాలోనే ఎక్కువ కనబడుతున్నారు. అయితే పార్టీ అధినేత కేసీఆర్ అయితే అసలు ఫామ్ హౌస్ వదిలి వచ్చి బయటకు వచ్చిందే లేదు. అసెంబ్లీ ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చారంటే 2024 పార్లమెంట్ ఎలక్షన్స్లో ప్రచారానికి మాత్రమే కేసీఆర్ వచ్చారు. పార్టీ ఎన్నికల్లో ఆ ఎన్నికల్లో బొక్కబోర్ల పడింది పార్టీ. 17 స్థానాల్లో ఒక్క సీట్లో కూడా గెలవలేదు బీఆర్ఎస్. దాంతో మళ్ళీ కేసీఆర్ ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయారు. ఇక మళ్ళీ అప్పటి జనాల్లోకి వచ్చింది లేదు. ఎందుకు రాలేదంటే కత్తి కాంగ్రెస్ చేతికిచ్చి తనను యుద్ధం చేయమంటే అట్లాగని తనను కలిసిన నేతలతో వ్యాఖ్యానించారు. అదేవిధంగా అధికారం కాంగ్రెస్కి ఇచ్చి బీఆర్ఎస్ను పోరాటం చేయమంటే ఏం చేయాలి మనము అని కూడా అప్పుడప్పుడు ప్రశ్నలు వేస్తున్నారు. నిజానికి కేసీఆర్ ఆలోచన చాలా తప్పు. ఎందుకంటే అధికారం కాంగ్రెస్కి ఇచ్చిన పార్టీని, అధికార పార్టీని లేదా ప్రభుత్వాన్ని అంశాల వారీగా నిలదీయమని చెప్పే ఆ అవకాశము ప్రధాన ప్రతిపక్ష హోదా బీఆర్ఎస్కి కట్టబెట్టారు. ఆ హోదాలోనే కేసీఆర్ ఇప్పటి వరకు రెండే రెండు సార్లు ఏడాదిన్నరలో అసెంబ్లీకి హాజరయ్యారు. అయితే ఆ విషయం మర్చిపోయిన కేసీఆర్ కత్తి, యుద్ధము, డాలు ఏంటి రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మళ్ళీ జనాల్లోకి పెద్ద ఎత్తున పోవాలని, మళ్ళీ ఒక ఉద్యమంలాగా మొదలు పెట్టాలని, కాంగ్రెస్ పార్టీని ఎట్లయినా సరే ఇబ్బందులు పెట్టాలన్న ఉద్దేశంతో మామూలు కార్యక్రమాలు భారీ బహిరంగ సభ కింద నిర్వహించడానికి కేసీఆర్ డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు పార్టీ సీనియర్లతోనూ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు లాంటి చాలామందితో సమావేశాల మీద సమావేశాలు నడిపి చివరికి ఎల్కతుర్తిలో 10 లక్షల మంది జనాలను సమీకరించి భారీ బహిరంగ సభ నడిపి కాంగ్రెస్ ప్రభుత్వం గుండెల్లో నిద్రపోదామని కేసీఆర్ పెద్ద పిలుపిచ్చారు. ఇందులో భాగంగానే ఈ ఇంకొక 9 రోజుల్లో బహిరంగ సభ జరగబోతోంది. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకొని సరే కొన్ని ఏర్పాట్లు అయితే చేశారు. ఎలాంటివంటే ఒక సుమారుగా 1300 ఎకరాలను సమీకరించారు ఎల్కతుర్తిలో. రైతుల దగ్గర నుంచి ముందుగానే సభ నిర్వహణకు తమ భూముల్లో ఏర్పాట్లు చేసుకోవచ్చని, అందుకు తమకు అభ్యంతరం లేదని నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కూడా తీసుకున్నారు. వాటిని పోలీసులకు కూడా అందజేశారు.
అలాగే ఆర్టీసీ నుంచి 3000 బస్సులు తీసుకుంటున్నారు. అందుకోసం 8 కోట్ల రూపాయలు డిపాజిట్ కూడా చేసేశారు. సో ఇట్లా పార్టీ కార్యక్రమాల్లో ఏ ఏ కార్యక్రమాలు ఏ ఏ నేతలకు అప్పగించాలనే విషయంలో వర్క్ డివిజన్ కూడా జరిగిపోయింది. ఇవన్నీ జరుగుతున్న క్రమంలోనే ఇప్పుడు బహిరంగ సభ జరిగితే ఏమిటి ఉపయోగం బీఆర్ఎస్కు అనేటువంటి చర్చ ఒకటి జరుగుతోంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకంగా వీళ్ళు ఎంత భారీ బహిరంగ సభ జరిపినా పెద్దగా ఉపయోగం అయితే ఉండదు. ఎందుకు? ఇంకా షెడ్యూల్ ఎన్నికలకు 3.5 సంవత్సరం గడువు ఉంది. 3.5 సంవత్సరం గడువు ఉండనగానే ఇప్పుడు బహిరంగ సభ జరిపితే ఏమిటి ఉపయోగం అని కాంగ్రెస్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. అదే సందర్భంలో బీజేపీ వాళ్ళు కూడా ఏమంటున్నారు, అసలు జనాలు బీఆర్ఎస్ని ఎందుకు నమ్మాలి, ఎందుకు నమ్ముతారు అని వాళ్ళు అడుగుతున్నారు. ఇదే విషయాన్ని మనకు Congress party senior vice president Takkellapalli Kumar Rao మాట్లాడుతూ అసలు బీఆర్ఎస్ను కేసీఆర్ను జనాలు నమ్మటం మానేశారని ఆయన చెప్పారు. ఎందుకంటే ఎప్పుడు ఫామ్ హౌస్లో నిద్రపోతూ ఉండే కేసీఆర్ ఎప్పుడో ఒక్కసారి బయటకు వచ్చి తాను ప్రధాన ప్రతిపక్ష నేతనని, కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తాను, ఆందోళనలు చేస్తానంటే జనాలు ఎలా ఒప్పుకుంటారు, ఎందుకు ఒప్పుకుంటారని అడుగుతున్నారు ఆయన. కేసీఆర్కు మొదటి నుంచి కూడా ఉద్యమాలన్నా ప్రజలన్నా పెద్దగా నమ్మకం లేదని, ఏదో అధికారం కావాల్సి వచ్చింది కాబట్టి ఆ రోజుల్లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం లేవదీశారని కుమార్రావు చెప్తున్నారు. అదేవిధంగా బీజేపీ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఫెడరల్ తెలంగాణతో మాట్లాడుతూ జనాలు బీఆర్ఎస్ నమ్మటం మానేసి చాలా కాలమైందన్నారు. అందుకనే మొన్నటి ఎన్నికల్లో ఓడగొట్టారు కాబట్టి ఇప్పుడున్న జనాలందరూ కూడా బీఆర్ఎస్ స్థానంలో బీజేపీనే ప్రధాన ప్రతిపక్షంగా చూసుకోవాలని అనుకుంటున్నారని ఆయన చెప్తున్నారు. ఎందుకు? కేసీఆర్ ఫామ్ హౌస్ వదిలి బయటకు రావడం లేదు, ఆయన కొడుకు కేటీఆర్, హరీష్ రావు, కవితలు సోషల్ మీడియాలో నుంచి బయటకు రావటం లేదు. క్షేత్రస్థాయిలో ఉద్యమాలు ఆందోళనలు మర్చిపోయి చాలా కాలం అయిందట బీఆర్ఎస్ వాళ్ళు. అందుకని రామచంద్రరావు ఏమంటున్నారంటే క్షేత్రస్థాయిలో ఉండి 24 గంటలు పనిచేస్తూ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి బీజేపీ వైపు జనాలు చూస్తున్నారని, బీజేపీనే నమ్ముతున్నారని, కాబట్టి ప్రధాన ప్రతిపక్షంగా బీఆర్ఎస్ స్థానాన్ని బీజేపీ చాలా తొందరలోనే ఆక్రమించుకోబోతోందని రామచంద్రరావు గట్టి నమ్మకంతో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ఏ విషయంలో అయినా సరే నిలదీసి ప్రజలకు చేరువయ్యే కార్యక్రమం బీజేపీనే ముమ్మరంగా చేస్తోందని, కాబట్టి బీజేపీని నమ్మినట్లుగా జనాలు బీఆర్ఎస్ నమ్మటం లేదని, కేసీఆర్ని మర్చిపోయారని చెప్తున్నారు. Thank you.